హలో అండి, welcome back to Hema's creative cooking. ఈరోజు మన ఛానల్లో క్యారెట్ హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మీరు కనుక ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగా వస్తాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు కావాల్సిన క్వాంటిటీలో క్యారెట్లను తీసుకుని పీల్ చేసేసి శుభ్రంగా వాష్ చేసుకుని కొంచెం ఆరిన తర్వాత అన్ని క్యారెట్లని తురుముకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ కప్తో ఒక కప్పు క్యారెట్ తురుము అయితే వచ్చింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని నాలుగు లేదా ఐదు టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇక్కడ క్యారెట్ హల్వా నూనెతో కూడా చేయొచ్చండి, కానీ నేతితో చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లను తీసుకున్నాను. ఈ మూడింటిని నేతిలోకి యాడ్ చేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం తురుముకున్న క్యారెట్ని ఏదైనా ఒక గిన్నెతో కొలుచుకుని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు క్యారెట్ తురుముని ప్యాన్లోకి యాడ్ చేశాను. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ క్యారెట్ తురుముని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ నుండి పచ్చివాసన పోయేంత వరకు ఐదు నుంచి పది నిమిషాల లోపు టైం పడుతుందండి. చూసుకుని అవసరమైతే కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుని క్యారెట్ నుండి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ క్యారెట్ ఎక్కువసేపు ఫ్రై అయితేనే మనకి హల్వా అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా క్యారెట్ తురుము మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే క్యారెట్ తురుముని యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పాలను యాడ్ చేసుకోండి. ఇలా పాలను యాడ్ చేసి మధ్య మధ్యలో తిప్పుకుంటూ మనం యాడ్ చేసిన పాలు మొత్తం ఎగిరిపోయేంత వరకు ఈ క్యారెట్ని ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు టైం పడుతుందండి. మనం పెట్టుకున్న ఫ్లేమ్ని బట్టి ఈ పాలు అనేవి ఎగిరిపోతాయి. ఈ పాలల్లో క్యారెట్ మొత్తం పూర్తిగా ఉడికిపోయి పాలేమీ లేకుండా ఎగిరిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ క్యారెట్ తురుముని పాలల్లో ఉడికించుకోవాలి. ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. పావు కప్పు పంచదార అయితే sweet పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంచెం బాగా ఎక్కువ తినేవాళ్ళైతే కనుక టేస్ట్ సరిచూసుకుని ఇంకొక రెండు టేబుల్ స్పూన్ వరకు లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న ఒక కప్పు క్యారెట్ తురుముకి అరకప్పు పాలు అలాగే పావు కప్పు పంచదార అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది టేస్ట్ అనేది. కావాల్సిన వాళ్ళు చూసి యాడ్ చేసుకోండి. నైంటీ పర్సెంట్ సరిపోతుందండి. బాగా ఎక్కువ sweet తినే వాళ్ళైతే కొద్దిగా చూసి యాడ్ చేసుకోండి. ఇందులోనే మీకు నచ్చితే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఇలా నెయ్యి పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేయండి. ఇక్కడ క్యారెట్ తురుము అనేది ఎంత ఎక్కువగా ఫ్రై అయితే అంత టేస్ట్ అనేది బాగుంటుంది. క్యారెట్ తురుమును అస్సలు మాడిపోకుండా లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఈ హల్వాని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి మిక్స్ చేసేస్తే మనకి క్యారెట్ హల్వా అనేది రెడీ అయిపోతుంది. అయితే వేడివేడిగా కాకుండా కొంచెం చల్లబడిన తర్వాత ఈ క్యారెట్ హల్వాని తింటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, చాలా ఈజీగా క్యారెట్ హల్వా అనేది రెడీ అయిపోయింది. సింపుల్గా ప్రాసెస్లో చాలా ఈజీగా క్విక్గా మనం ఈ క్యారెట్ హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా కుదిరినప్పుడు తప్పకుండా ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి. పర్ఫెక్ట్గా క్యారెట్ హల్వా రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.